బాధితుల తరపున ఎవరైతే ఇక్కడ పాపం రూపాయి రూపాయి కూడబెట్టుకొని, రూపాయి రూపాయి కూడబెట్టుకొని పిల్లల పెళ్లిళ్ళ కోసం అని చెప్పని, అదేవిధంగా వాళ్ళు నిలువు నీడ ఉండడానికి వాళ్ళు చేస్తే ఈ విధంగా జరగడం చాలా బాధాకరం. తప్పకుండా ఎవరైతే ఈ యొక్క 42 మంది ఫ్లాట్స్ ఉన్నారో వాళ్ళ తరపున వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుంది. దయచేసి నేను కూటమి ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నా, స్థానికంగా ఉన్న ఎంపీ గారు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, మీరు పేదవారి తరపున ఉంటారా, పెత్తందారుల తరపున ఉంటారా అనేది మీరు తేల్చాల్సిన అవసరం ఉంది. ఇంత జరుగుతుంటే ఏ ఒక్క స్థానిక ప్రజాప్రతినిధి దీంట్లో ఇంతవరకు రాలేదు. కనీసం వీళ్ళ మొర వినడానికి కానీ దాదాపు 2 నెలలు వీళ్ళు ధర్నాలు చేశారు. ధర్నాలు చేసినప్పుడు మాత్రం ఒకరోజు జనసేనలో, ఒకరోజు టీడీపీ వాళ్ళు వచ్చి మీకెందుకు, మేము అండగా ఉంటాం, మీకు పని అయిపోయింది, మీకు ఇబ్బంది లేదని చెప్పన్నారు. ఇప్పటికీ అదే మాటలు చెప్తున్నారు. కానీ ఓ పక్కనేమో వీళ్ళని లోపల నుంచి మహిళలను కూడా జుట్లు పట్టుకుని లాగి బయటపడే పరిస్థితి కనబడుతుంది. చాలా బాధాకరం. మహిళలను ఏ విధంగా అవమానిస్తారనేది ఇక్కడికి వచ్చి చూస్తే అర్థమవుతుంది. మీకు ఓట్లేసి గెలిపించిన ప్రభుత్వం ఏం చేయాలండి? పేదవారికి అండగా ఉండాలి. కానీ పేదవారికి నిలువు నీడ లేకుండా చేస్తుంది కూటమి ప్రభుత్వం. దయచేసి ఇప్పటికైనా కానీ ఎంపీ గారు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా మీరు స్పందించాలి. పేదల తరపున నిలబడతారా, పెత్తందారులు నిలబడతారా అని చెప్పని నేను మిమ్మల్ని మీ ద్వారా వాళ్ళని ప్రశ్నిస్తున్నాను ఈరోజు.